అందరికీ నమస్కారం అండి. Welcome back Kalanjali kalalu. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటేనే ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున ఆ విష్ణుమూర్తిని ఏ సమయంలో పూజించాలి, అలాగే ఉపవాసం ఎప్పుడు చేయాలి, ఉపవాస దీక్ష ఎప్పుడు విరమించాలి, టైమింగ్స్ అన్నింటినీ ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన తిథి ఏకాదశి. ఈ ఏకాదశి నాడు స్వామివారిని పూజించటం వలన కోరుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా అన్ని సమస్యలు కూడా విముక్తి కలుగుతాయి. అలాగే మరణానంతరం కూడా వైకుంఠానికి చేరుకుంటామని పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి ప్రత్యేకమైన రోజుల్లో ఆ వైకుంఠనాథుణ్ణి పూజించటం వలన జన్మ జన్మలలో చేసిన పాపాలు ప్రక్షాళన అవుతాయి అని అంటారు. అలాగే మనకి విముక్తి కూడా లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి తొలి పండగగా జరుపుకుంటాము. ఇప్పటి నుండి అన్ని పండుగలు మొదలవుతాయి. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషకల్పం పైన శయనిస్తారు. ఇలా శయనించిన స్వామివారు మరలా 4 నెలల తర్వాత అంటే నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు మేలుకొంటారు. అంటే స్వామివారు శయనించడం అంటే పడుకోవడం అని కాదు. స్వామివారు ఈ 4 నెలలు కూడా పాతాళంలో బలిచక్రవర్తి దగ్గర ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తారు అని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ 4 నెలలను కూడా చాతుర్మాసాలు అంటారు. చాలామంది తొలి ఏకాదశి నాడు చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్ఠతో కామక్రోధాలను విసర్జిస్తారు. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపు మరలిన ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఆషాఢమాస తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుద్ధి చేసుకుని శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. పసుపు, కుంకుమ, పుష్పాలతో స్వామిని అలంకరించాలి. తర్వాత చక్కెర పొంగల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములతో చేసినవి వండిన పదార్థాలను తీసుకోరాదు. అలాగే మంచంపై కూడా శయనించరాదు. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మపురాణంలో వివరించారు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు మన పురాణాలలో ఉన్నాయి. మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు అన్ని సమస్యల నుంచి విముక్తి పొందుతారని, మరణానంతరం వైకుంఠాన్ని చేరుతారని పద్మపురాణంలో పేర్కొన్నారు.
తొలి ఏకాదశి నాడు మొక్కజొన్న పేలాలను పొడి చేసి అందులో బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని అంటారండి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ అన్నం తినకూడదని అంటారు. ఎందుకంటే ఈ రోజున అన్నంలో మహావిష్ణువు వరంతో దాగిన పాప పురుషుడు బ్రహ్మ పాల భాగం నుంచి క్రింద పడిన చెమట బిందువులో అవతరించిన రాక్షసుడు నివసించటానికి చోటు ఇవ్వమని అడిగారు. అప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించే వారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు. దీంతో ఈ రాక్షసులు ఇద్దరూ ఆ రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోకి చేరి, అంటే పొట్టలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. ఉపవాస దీక్ష చేయడానికి ఇది ఒక కారణమే. అయితే ఈ ఉపవాస దీక్ష ఎలా ఉండాలి అంటే, మనం ఏకాదశి వ్రతం చేపడుతున్నాము అంటే మనం ఏకాదశి ఒక్కరోజు ఉండడం కాదండి. ఏకాదశి వ్రతం 3 రోజులకు సంబంధించినది. దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు కలిపిన రోజే ఏకాదశి. మనం ఏకాదశి వ్రతాన్ని చేపడుతున్నాము అని అనుకోగానే ఏకాదశి ముందు రోజు అనగా దశమి రోజు రాత్రి నుండే మనం ఉపవాసం అనేది మొదలుపెట్టాలి. అంటే దశమి రోజు రాత్రి ఏదైనా అల్పాహారాన్ని తీసుకోవాలి. తర్వాత రోజు ఏకాదశి రోజు అంతా కూడా ఉపవాసం ఉండాలండి. ఉపవాసం అంటే మరి అంత కటిక ఉపవాసం ఉండవలసిన అవసరం లేదండి. ఉదయం పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఈ రోజంతా ఉపవాసం ఉండి తర్వాతి రోజు అయిన ద్వాదశి రోజు ఏకాదశి గడియలు ముగియకముందే మనము ఉపవాస దీక్షను విరమించాలి. ద్వాదశి నాడు ఉదయాన్నే అన్నం వండి దేవుడికి నైవేద్యం సమర్పించి తర్వాత మనం స్వీకరించాలి. ఉపవాస దీక్ష చేసేటప్పుడు మనము మంచం మీద కూర్చోకూడదు. ఏకాదశి రోజు ఆ విష్ణుమూర్తికి సంబంధించిన విష్ణు సహస్రనామము, అలాగే భగవద్గీత ఇవి స్మరిస్తూ జాగరణ చేయాలి. ఇంత మహిమాన్వితమైన తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో చూద్దామండి. ముందుగా దశమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. 2024 జూలై 15 సోమవారం మధ్యాహ్నం 3:59 నుండి ప్రారంభమయ్యి 2024 జూలై 16 మంగళవారం సాయంత్రం 5:11 వరకు దశమి తిథి ఉన్నదండి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు 16 మంగళవారం రోజున ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం నుండి ఉపవాస దీక్షను చేయవలసి ఉంటుంది. ఏకాదశి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం. 2024 జూలై 16 మంగళవారం సాయంత్రం 5:12 నుండి ప్రారంభమయ్యి 2024 జూలై 17 బుధవారం సాయంత్రం 5:58 వరకు ఏకాదశి తిథి ఉన్నదండి. తొలి ఏకాదశిని ఆచరించవలసిన తేదీ 2024 జూలై 17 బుధవారం రోజున ఆచరించవలసి ఉంటుంది. ఈ రోజున నక్షత్రం అనురాధ. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు నిర్వహించుకొని మంచి శుభ్రమైన వస్త్రాలను ధరించి తులసి దళాలతో లక్ష్మీనారాయణులను గాని వెంకటేశ్వర స్వామి, అలవేలు మంగమ్మ ఇలా ఏ రూపంలోనైనా విష్ణువుని మనము పూజించవచ్చు. ఈ రోజున తప్పనిసరిగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. కటిక ఉపవాసాన్ని వయసులో ఉన్నవారు, ఆరోగ్యం బాగున్నవారు చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఆరోగ్యరీత్యా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భవతులు ఏదైనా అల్పాహారాన్ని తీసుకొని అంటే పాలు, పండ్లు తీసుకొని ఉపవాస దీక్షను చేయవచ్చును. మాంసాహారం, వెల్లుల్లిపాయి, ఇంగువ, మద్యం ఇలాంటి వాటికి దూరంగా ఉండవలసి ఉంటుంది. అలాగే శాంత మనస్కులై దేవుడిపైనే మనస్సును లగ్నం చేయాలి. ఎవరితో గొడవ పడటం, అబద్ధాలు చెప్పటం చేయకూడదు. తొలి ఏకాదశి రోజు పూజ చేసుకోవాల్సిన సమయాలు: ఉదయం 6:02 నుండి ఉదయం 7:30 లోపు పూజను నిర్వహించుకోవాలి. ఈ సమయంలో పూజ చేసుకోవడం కుదరని వారు తిరిగి ఉదయం 9 గంటల నుండి 11:50 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం వేళ పూజ చేసుకునేవారు సాయంత్రం 5:46 నుండి రాత్రి 7:22 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఉపవాసం ఉన్నవారు రాత్రి జాగరణ చేసి మరుసటి రోజు అనగా ద్వాదశి రోజు ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. ద్వాదశి గడియలు ఎప్పుడు ప్రారంభమవుతాయి అంటే 2024 జూలై 17 బుధవారం సాయంత్రం 5:59 నుండి 2024 జూలై 18 గురువారం సాయంత్రం 6:19 వరకు ద్వాదశి గడియలు ఉన్నాయండి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు ఉపవాస దీక్షను విరమించవలసిన తేదీ సమయము 2024 జూలై 18 గురువారం ఉదయం 5:36 నుండి ఉదయం 7:06 లోపు మనము ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. ఈ తొలి ఏకాదశి రోజు నుండి చాతుర్మాస్య వ్రతము ప్రారంభమవుతుంది. తెలుసుకున్నారు కదండి, 2024వ సంవత్సరంలో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఏకాదశి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, ఉపవాసం ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పుడు ముగించాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.